అందరికీ నమస్కారం అండి. ఆడవాళ్లు గనక కొన్ని పొరపాట్లు చేసినట్లయితే ఇంట్లో డబ్బు నిలవదు. ఇంట్లో ఉన్న ఇల్లాలని మహాలక్ష్మీదేవితో పోలుస్తారు. ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఆలస్యంగా నిద్రలేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క నిమిషం కూడా ఉండదు. పరిశుభ్రంగా ఉండని ఇళ్లలో లక్ష్మీదేవి నివసించదు. అందువలన ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పరిశుభ్రత సంపదను, సానుకూల శక్తిని తీసుకొస్తుంది. ఏ ఇంటి ముందైతే ముగ్గు ఉండదో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. ఇంటి ఇల్లాలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు నీళ్లు చల్లి బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణం కట్టుకోవాలి. ఇలా ఎవరిల్లైతే కళకళ్లాడుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. పూజాగదిలో ఎండిపోయిన పువ్వులు, పాతబడిపోయిన పువ్వులు ఉండకూడదు. ఎండిపోయిన పూలు ఇంట్లో పేదరికాన్ని తీసుకొస్తాయి. సాయంకాల సమయంలో ఇంట్లో ఉన్న స్త్రీలు తలదువ్వటం కానీ నిద్రపోవటం కానీ చేయకూడదు. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎప్పుడూ గట్టిగా మాట్లాడటము, అరవడము, చీటికి మాటికి అలగటము, ఎప్పుడూ చిన్నపిల్లలను కొట్టటము, పెద్దవాళ్లను గౌరవంగా చూడకపోవటము మొదలైన పనులు చేయకూడదు. సాయంకాల సమయంలో బట్టలు ఉతికి ఆరేయకూడదు. సాయంకాలము బట్టలు గనక ఉతికినట్లయితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఇంటి గడపను లక్ష్మీదేవితో పోలుస్తారు. ఇంట్లో ఉన్న స్త్రీలు ఎప్పుడు ఇంటి గుమ్మం మీద కూర్చోవటం కానీ, గుమ్మాన్ని కాలితో తన్నటం కానీ, గడప మీద కూర్చొని భోజనం చేయటం కానీ చేయకూడదు. పెళ్ళైన ఆడవాళ్లు చేతికున్న గాజులు తీయటము, మంగళసూత్రం తీయటము, జుట్టు విరగబోసుకొని తిరగటం లాంటి పనులు చేయకూడదు. స్నానం చేసిన తర్వాత తడి చేత్తో కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. కొంతమంది స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత తలకు టవలు చుట్టుకొని అలాగే పూజాగదిలో పూజ చేస్తుంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. తడిసిన తలను శుభ్రంగా తుడుచుకొని జడ వేసుకున్న తర్వాతే పూజ చేసుకోవాలి. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు చినిగిపోయిన బట్టలు, మురికి బట్టలు, పాత బట్టలు వేసుకుని పూజ చేయకూడదు. చినిగిపోయిన బట్టలు వేసుకొని పూజ చేసినట్లయితే ఇంట్లో పేదరికం ఏర్పడుతుంది. బట్టలు ఉతికిన తర్వాత బట్టలు ఉతికిన నీటిని కాళ్ల మీద పోసుకున్నట్లయితే దరిద్రం ఇంట్లో ప్రవేశిస్తుంది. ఉదయం నిద్ర లేవగానే రాత్రి కప్పుకున్న దుప్పట్లను మర్చిపెట్టాలి. లేకపోతే ఆ దుప్పట్లలో జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది. పూజాగదిలో పూజ చేసుకునేటప్పుడు నిలబడి పూజ చేయకూడదు. నేల మీద ఏదైనా ఆసనం వేసుకొని దాని మీద కూర్చొని పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఆసనాన్ని తీసి పక్కన మడతపెట్టి పెట్టాలి. లేకపోతే ఆసనం మీద జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది. రాత్రిపూట వంటగదిలో మురికి పాత్రలు ఉంచకూడదు. నిద్రపోవటానికి ముందే పాత్రలను కడుక్కొని వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది శుభ్రంగా లేకపోయినట్లయితే ఇంట్లో దరిద్రం ప్రవేశిస్తుంది. రోలు రోకలి ఎప్పుడూ ఒకే చోట ఉంచకూడదు. ఇంట్లో కసువు చుమ్ముకునే చీపిరిని వంటగదిలో ఉంచకూడదు. చీపురు ఎవరికీ కనపడకుండా తలుపు చాటున దాచిపెట్టాలి. ఇంట్లోకి ప్రవేశించిన వారు చీపిరి చూసినట్లయితే లక్ష్మీదేవి వాళ్ళతో పాటు వెళ్ళిపోతుంది. రాత్రి పడుకునే సమయంలో ఒక బకెట్ నిండా నీళ్లు వంటగదిలో పెట్టి పడుకొని మరునాడు ఉదయమే నిద్రలేచిన తర్వాత ఆ నీటిని సింకులో పారబోయాలి. ఇలా చేస్తే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది.